Hi friends, I'm Haritha. Welcome back to our channel Haritha Nursery Vlogs అండి. ఈరోజు మా నర్సరీలో ఏ ఏ Narlu ఉన్నాయో మీకు చూపిస్తాను రండి.
చూసారా ఫ్రెండ్స్, ఇది పిహెచ్ఎస్ కంపెనీ వారి చాంపియన్ నారు. ఇది పొలంలో నాటుకోవడానికి కరెక్ట్ స్టేజ్లో ఉన్నటువంటి నారండి. చూసారా మొక్కలు ఎంత హెల్దీగా ఎంత ఆరోగ్యకరంగా పెరుగుతున్నాయో. మా నర్సరీలో ఎరువులు మంచిగా వేస్తూ వీటిని ఎంతో జాగ్రత్తగా పెంచుతామండి నారుల్ని. వీటికి టైంకి వాటర్ ఇస్తూ అలాగే మందులు కూడా టైంకి స్ప్రే చేస్తూ వీటిని మంచిగా పెంచి ఇవ్వడం జరుగుతుంది. చూసారా, ఇది కొంచెం సన్నగా ఉన్నటువంటి నారు. ఇప్పుడు చూసిన నారుకి దీనికి ఒక ఐదారు రోజులు తేడా ఉంటుందండి. అంటే రెండు మూడు స్టెప్పులుగా నారు అనేది నర్సరీలో విత్తనాలు అనేది పెట్టడం జరుగుతుంది. ఇది వంకాయ నారండి. చూసారా మొక్కలు ఎంత గ్రీన్గా కనపడుతున్నాయో, ఎంత హెల్దీగా వస్తున్నదో నారు. రాయదుర్గం వంకాయ అంటారండి దీన్ని. ఇది సాహిత్ త్రీ ఫోర్. చూసారా మొక్కలు ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేకుండా మొత్తం మొక్కలు విత్తనం పెట్టిన మొక్కలన్నీ ఫుల్గా జర్మేట్ అవ్వడం జరిగిందండి ట్రైలో. క్లైమేట్కి ఇప్పుడు మంచు ఎక్కువగా ఉంది కదా, మంచు కాలంలో కూడా ఎక్కడ కూడా నారుకు అనేది ఎటువంటి డ్యామేజ్, ఎటువంటి మచ్చ, అలాగే ఎక్కడ డ్యామేజ్ లేకుండా మొక్కలు అనేది ఎంతో హెల్తీగా పెరుగుతాయండి. అంటే వీటిని ఎంతో జాగ్రత్తగా మేము కాపాడడం జరుగుతుంది. మనం చిన్నపిల్లల్ని ఎలా పెంచి పెద్ద చేస్తామో అలాగా వీటిని విత్తనం పెట్టినప్పటి నుంచి మొక్కలు ఎదిగే వరకు వీటిని ఎంతో జాగ్రత్తగా పెంచివ్వడం జరుగుతుందండి. వర్షానికి టైంకి పట్ల కడతాము, అలాగే వీటిని ఎంతో జాగ్రత్తగా చూస్తామండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి వీటికి వర్షంలో నానకుండా పట్టలు అనేది ఎలా కడతామో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి. చూసారా మొక్కలు ఎక్కడ డ్యామేజ్ లేకుండా ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇది డబల్ ఫైవ్ త్రీ వన్ మిరపనారు. ఆల్రెడీ ఫార్మర్స్ వాళ్ళు ఈ నారు అనేది ఆర్డర్ పెట్టుకున్నారండి. ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ నారు అనేది తీసుకెళ్ళడం జరుగుతుంది ఫార్మర్స్ వాళ్ళు. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి నారు అనేది కొద్దిగా వేయడం జరిగింది. అదే సీజన్ అయితే నర్సరీ మొత్తం నారు అనేది వేస్తామండి. ఇది సెమిని కంపెనీ వారి ఆశుతోష్ అండి. అంటే ఫార్మర్స్ వాళ్ళే సీడ్స్ ఇచ్చి పోయించుకోవడం జరిగింది నర్సరీలో. ఇలా రైతులు కూడా సీడ్ ఇచ్చి నర్సరీలో పెంచి పెంచిస్తామండి మేము.
చూసారా రూట్స్ అనేది, వేర్లు అనేది ఎంత బాగా వస్తున్నాయో. ఇంకా ఒక ఐదు వారాల్లో ఈ నారు నాటుకోవడానికి పొలంలో సిద్ధంగా ఉంది. అంటే ఇక్కడ కొంచెం హైట్ ఉన్నటువంటి నారు నాటుతారు, ఎందుకంటే కొంచెం ఎండలు ఉన్నాయి కాబట్టి కొంచెం హైట్ నారు నాటుకోవడం జరుగుతుంది. ఇది కొంచెం ఇప్పుడు వేసినటువంటి సన్న నారండి, కొంచెం చిన్నగా ఉన్నటువంటిది. ఇప్పుడు దింపి ఒక ఫైవ్ డేస్ అవుతుందండి. ఆల్రెడీ నాలుగాకులతో ఎంటర్ అవ్వడం జరిగింది. చూసారా, ఇట్లా ఈ స్టేజ్ నుంచి ఇందాక చూపించాను కదా, అక్కడ స్టేజ్ వరకు వీటిని ఎంతో జాగ్రత్తగా పెంచివ్వడం జరుగుతుందండి. ఇందాక చెప్పాను కదా రాయదుర్గం వంకాయని. చూసారా మొక్కలు అనేది ఎక్కడ ఒక్క మొక్క కూడా పోకుండా మొత్తం ఫుల్గా ప్రతి మొక్క అనేది జర్మేట్ అవ్వడం జరిగిందండి నర్సరీలో. ఇది
ఇది లక్ష్మీ ఇన్పుట్స్ వారి నంది నారండి. రాయదుర్గం చెప్పాను కదండి, రాయదుర్గం వంకాయ అంటారని ఎక్కువ ఫేమస్ అన్నమాట ఇక్కడ. ఈ నారుని ఎక్కువ ఇక్కడ నాటడం జరుగుతుంది. ఇది సాహిత్య త్రీ ఫోర్ అండి. ఆల్రెడీ స్టేజ్లో ఉన్నటువంటి నారు. ఫార్మర్స్ వాళ్ళు ఈ నారు అనేది ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. ఇంకా వన్ ఆర్ టూ డేస్లో నాటుకుంటారండి పొలంలో. నెక్స్ట్ ఇది క్యాబేజీ అండి. చూసారా, లాస్ట్ షార్ట్ వీడియోలో నేను పెట్టాను నార అనేది. చూసారా, ఒక ఫైవ్ డేస్ తర్వాత నార అనేది ఎలా గ్రో అయిందో చూడండి. ఇంకా ఒక టెన్ డేస్ అనేది టైం పడుతుంది నాటుకోవడానికి. చూసారా మొక్కలు అనేది ఎంత బాగా గ్రో అవుతున్నాయో చూడడానికి, ఎంత ప్లాంట్స్ అనేది ఎంత హెల్దీగా ఉన్నాయండి. సో ఇట్లా నర్సరీలో Narlu అనేది నీట్గా పెంచి ఇవ్వడం జరుగుతుందండి. దగ్గరకు ఇది సాహిత్ త్రీ ఫోర్ సన్నగా ఉన్నటువంటి నారండి. ఇంకా ఒక ట్వంటీ డేస్ టైం అనేది పడుతుంది నారు నాటుకోవడానికి. అంటే ఈవినింగ్ అయింది కదా, దానివల్ల పట్లు అనేది కట్టడం జరిగింది. ఎందుకంటే మంచుకి మొక్కలు అనేది పట్లు కడితే బాగుంటాయండి, లేదంటే మొక్కలు అనేది డ్యామేజ్ అవుతాయి. సో మంచు వస్తుంది కాబట్టి
ఇలా నార్లకి రోజు నీళ్ళు అనేది ఇట్లా పడతామండి నర్సరీలో మేము. ఇట్లా పట్టడం వల్ల మొక్కలు అనేది పెరగడం, డైలీ పెరగడం జరుగుతుంది. చూసారా, ఇట్లా లైన్ బై లైన్ వాటర్ అనేది ఇస్తామండి. సో ఇట్లా వాటర్ ఇవ్వడం వల్ల మొక్కలు అనేది ఎంతో హెల్తీగా పెరుగుతాయి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకి నేను చేయగలనండి. Thank you friends.